అందరికీ నమస్కారం, ప్రైమ్ టెన్ న్యూస్ కు స్వాగతం. నేను మీ జర్నలిస్ట్ వీరారెడ్డి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. విషయానికి వస్తే ఆర్టీవీ కర్నూలు జిల్లాలోన ఒక సర్వే అనేది నిర్వహించింది. ఆ సర్వేలోన ఉమ్మడి కర్నూలు జిల్లాలోన ఏ పార్టీ ఆధిపత్య పోరు జరగబోతుంది, ఏ పార్టీ అత్యధిక స్థానాలు ఈ నియోజకవర్గంలో గెలవబోతుంది అన్నది ఒక సర్వే అనేది నిర్వహించింది. ఆ సర్వేను చూస్తే మనకు క్షుణ్ణంగా అర్థమవుతుంది. ఈ ఆళ్లగడ్డ నియోజకవర్గంలో చూసుకున్నట్లయితే భూమా అఖిలప్రియ టీడీపీ పార్టీ నుంచి విన్ అవుతుంది. అలాగే బ్రిజేంద్రారెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి లూజ్ అవుతారని ఈ సర్వే సంస్థ తేటతెల్లం చేసింది. కర్నూలు నియోజకవర్గం చూసుకున్నట్లయితే ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఇంతియాజ్, అలాగే టీడీపీ పార్టీ నుంచి టీజీ భరత్ పోటీ చేస్తున్నారు. ముఖ్యంగా ఈ నియోజకవర్గంలోన ముస్లిం కమ్యూనిటీకి చెందిన వ్యక్తి ఇంతియాజ్, అలాగే మాజీ ఐఏఎస్. అలాగే టీజీ భరత్ విషయానికి వస్తే ఇక్కడ రాజకీయంగా బలంగా ఉన్న వ్యక్తి టీజీ భరత్, అలాగే పారిశ్రామికవేత్త, అలాగే సామాజిక సమీకరణలు, సామాజికంగా సోషల్ వెల్ఫేర్ ఎక్కువగా చేస్తున్న వ్యక్తిగా కర్నూలు జిల్లాలో మంచి పేరు ఉంది. ఈ నియోజకవర్గంలో టీజీ భరత్ టీడీపీ పార్టీ నుంచి విన్ అవుతారు, ఇంతియాజ్ లూజ్ అవుతారు. అలాగే డోన్ నియోజకవర్గం చూసుకున్నట్లయితే ఇక్కడ బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి, కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి టీడీపీ పార్టీ నుంచి పోటీ చేస్తున్నారు. కోట్ల ఫ్యామిలీ వచ్చేసి మంచి బలమైన ఫ్యామిలీగా ఈ నియోజకవర్గంలో గుర్తింపు ఉంది. అలాగే బుగ్గన అక్కడ స్థానికుడు అవ్వడం చేత అదే బనగానపల్లెలోన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేయడం వల్ల ఇక్కడ బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి మళ్ళా విన్ అవుతారని మనం స్పష్టంగా చెప్పుకోవచ్చు. కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి టీడీపీ పార్టీ నుంచి ఇక్కడ లూజ్ అవుతారని మనం స్పష్టంగా చెప్పుకోవచ్చు. అలాగే శ్రీశైలం శ్రీశైలం నియోజకవర్గానికి వస్తే శిల్పా చక్రపాణి రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి, బుడ్డా రాజశేఖర్ రెడ్డి టీడీపీ పార్టీ నుంచి పోటీ చేస్తున్నారు. శ్రీశైలం నియోజకవర్గానికి వస్తే ఈ నియోజకవర్గంలోన శిల్పా చక్రపాణి రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి విన్ అవుతారని ఆర్టీవీ స్పష్టం చేసింది. అలాగే నందికొట్కూరు నందికొట్కూరు నియోజకవర్గం అనేది ఎస్సీ కాన్స్టిట్యున్సీ. ఈ ఎస్సీ కాన్స్టిట్యున్సీలోన డాక్టర్ ధారా సుధీర్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి విన్ అవుతారని ఆర్టీవీ స్పష్టం చేసింది. అలాగే మరొక నియోజకవర్గం చూసుకున్నట్లయితే పాణ్యం నియోజకవర్గం. ఇక్కడ కాటసాని రాంభూపాల్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి, గౌరు చరితారెడ్డి టీడీపీ పార్టీ నుంచి. ఈ నియోజకవర్గంలోన కాటసాని రాంభూపాల్ రెడ్డి వైసీపీ పార్టీ నుంచి విన్ అవుతారు, గౌరు చరితారెడ్డి టీడీపీ పార్టీ నుంచి లూజ్ అవుతారని స్పష్టం చేసింది. మరొక నియోజకవర్గం నంద్యాల, శిల్ప రవికిషన్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, అలాగే ఎండి ఫారూక్ టీడీపీ పార్టీ నుంచి పోటీ చేస్తున్నారు. ఇద్దరిలోన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన అభ్యర్థి శిల్ప రవికిషోర్ రెడ్డి విన్ అవుతారని ఈ ఆర్టీవీ అనేది స్పష్టం చేసింది. మరొక నియోజకవర్గం పత్తికొండ నియోజకవర్గానికి వచ్చేస్తే ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి శ్రీదేవి, అలాగే కేఈ ఫ్యామిలీ నుంచి శ్యాంబాబు టీడీపీ పార్టీ నుంచి పోటీ చేస్తున్నారు. ఈ ఇద్దరిలోన శ్రీదేవి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి విన్ అవుతారు అని ఈ సర్వే సంస్థ తేటతెల్లం చేసింది. కోడుమూరు నియోజకవర్గానికి వస్తే ఈ నియోజకవర్గంలో ముఖ్యంగా ఆదిమూలపు సతీష్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేస్తున్నారు. బొగ్గుల దస్తగిరి టీడీపీ పార్టీ నుంచి పోటీ చేస్తున్నారు. వీరిద్దరిలోన ఆదిమూలపు సతీష్ ఈ నియోజకవర్గంలోన వైసీపీ పార్టీ నుంచి గెలుస్తున్నారని ఆర్టీవీ నిర్వహించిన సర్వేలోన స్పష్టం చేశారు. అలాగే మరొక నియోజకవర్గం ఎమ్మిగనూరు నియోజకవర్గానికి వస్తే జయనాగేశ్వర్ రెడ్డి టీడీపీ పార్టీ నుంచి, బుట్టా రేణుక వచ్చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేస్తున్నారు. ఈ నియోజకవర్గంలో ప్రధానంగా స్థానికుడైన జయనాగేశ్వర్ రెడ్డి, ఆ బుట్టా రేణుక గతంలోన కర్నూలు ఎంపీగా పనిచేశారు. అలాగే చూసుకున్నట్లయితే ఈ నియోజకవర్గంలో టీడీపీ పార్టీ నుంచి జయనాగేశ్వర్ రెడ్డి విన్ అవుతారు, బుట్టా రేణుక లూజ్ అవుతారని స్పష్టం చేస్తున్నారు. ఎందుకంటే ఈ నియోజకవర్గంలో స్థానికురాలు కాకపోవడం, మరీ ముఖ్యంగా డైరెక్ట్గా టికెట్ తీసుకొని యాక్టివ్గా ఇక్కడ ఈ నియోజకవర్గంలో పాలిటిక్స్ చేయకపోవడం, ప్రజల్లోకి ఈమె ప్రాపగాండా చేయకపోవడంలో ఫెయిల్ అయిందని ఈ సర్వే సంస్థని స్పష్టం చేసింది. మరొక నియోజకవర్గం మంత్రాలయం. మంత్రాలయంలోన వైఎస్ఐపి పార్టీ నుంచి బాలనాగిరెడ్డి, అలాగే టీడీపీ పార్టీ నుంచి రాఘవేందర్ రెడ్డి పోటీ చేస్తున్నారు. ముఖ్యంగా ఈ నియోజకవర్గంలోన బాలనాగిరెడ్డి గారు మరొకసారి నాలుగోసారి ఈ నియోజకవర్గంలోన గెలుస్తారని, ఈ నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ పార్టీ జెండా ఎగరవేస్తారని ఆర్టీవీ సర్వే సంస్థ ఆర్టీవీ అనేది స్పష్టం చేసింది. మరొక నియోజకవర్గం ఆదోని. ఆదోని నియోజకవర్గానికి వచ్చేస్తే వైసీపీ పార్టీ నుంచి సాయి ప్రసాద్ రెడ్డి, అలాగే అలయన్స్లో భాగంగా బీజేపీ పార్టీ నుంచి పార్థసారథి పోటీ చేస్తున్నారు. ఇక్కడ స్థానికుడైనటువంటి సాయి ప్రసాద్ రెడ్డి వైపే ఈ నియోజకవర్గంలోని ప్రజలు మొగ్గు చూపుతున్నారు. అలాగే ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విన్ అవుతుంది, బీజేపీ పార్టీ లూజ్ అవుతుందని చెప్పుకోవచ్చు. ఆలూరు నియోజకవర్గం. ఆలూరు నియోజకవర్గానికి వస్తే టీడీపీ పార్టీ నుంచి వీరభద్రగౌడు, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి విరూపాక్షి పోటీ చేస్తున్నారు. ఈ నియోజకవర్గంలోన విరూపాక్షి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి విన్ అవుతున్నారని ఆర్టీవీ సర్వే సంస్థ స్పష్టం చేసింది. మొత్తం ఉమ్మడి కర్నూలు నంద్యాల జిల్లా విషయానికి వస్తే ఈ నియోజకవర్గంలోన ఆర్టీవీ నిర్వహించిన సర్వేలోన టెన్ వైసీపీ పార్టీకి, నాలుగు టీడీపీ పార్టీకి ఉమ్మడి కర్నూలు జిల్లాలోన గెలుచుకోబోతున్నాయని తేటతెల్లం చేసింది.